Kamal Kishore Mandal ఉండేది బీహార్ బగల్పూర్ ముండీచక్ ప్రాంతం. చాలా పేద కుటుంబం. కమల్ తండ్రి గోపాల్ రోడ్డు పక్కన టీ అమ్ముతుంటారు. డిగ్రీ వరకు ఎలాగోలా స్కాలర్షిప్ మీద నెట్టుకొచ్చారు కమల్. అయితే ఆర్థిక పరిస్థితుల వల్ల డిగ్రీతో ఇరవై మూడేళ్లకు చదువు ఆపేశారు. చదివింది పొలిటికల్ సైన్స్ అయినా కుటుంబ పోషణ కోసం ఒక కాలేజీలో నైట్ వాచ్మెన్ గా చేరాడు. అదృష్టం కొద్దీ నెల తర్వాత డిప్యూటేషన్ మీద తిల్కామాంఝీ బగల్పూర్ యూనివర్సిటీకి ప్యూన్గా వెళ్ళాడు. అక్కడ పీజీలోని Ambedkar thought and social work డిపార్ట్మెంట్కు ప్యూన్గా పనిచేశాడు. ఇదే అతని జీవితాన్ని మలుపు తిప్పింది. స్టాఫ్కు చాట్లు, టిఫిన్లు, పేపర్లు అందించేటప్పుడు అక్కడికి వచ్చే విద్యార్థులు, అధ్యాపకులను చూసిన కిషోర్కు మళ్ళీ చదువుకోవాలనే కోరిక కలిగింది. దీంతో సంబంధిత విభాగానికి ఆర్జీ పెట్టుకున్నారు. వెంటనే అనుమతి దొరికింది. ఉదయం కాలేజీ, మధ్యాహ్నం నుంచి ప్యూన్గా విధులు నిర్వహించి రాత్రిలో చదువు. ఇలా ఏళ్లకేళ్ళు గడిచిపోయాయి. మొత్తానికి ఎంఏని పూర్తి చేసి ఆ తర్వాత పిహెచ్డి కూడా అక్కడే పూర్తి చేశాడు. స్థిరమైన ఉద్యోగం కోసం ఎంతో కాలం ఎదురు చూశారు. Bihar state university service commission నిర్వహించిన పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణుడై ఏ యూనివర్సిటీలో అయితే ప్యూన్గా పనిచేశారో ఆ యూనివర్సిటీలోనే అసిస్టెంట్ ప్రొఫెసర్ అర్హత సాధించారు. ఏది సాధించాలన్నా ముందు మీపై మీకు నమ్మకం ఉండాలి. మంచి రోజులు రావాలంటే కనిపిస్తున్న చెడు రోజులతో పోరాడాలి. గెలుస్తామనే నమ్మకం లేనివారు, ఓడిపోతామనే అనుమానం ఉన్నవారు ఎప్పటికీ విజయం సాధించలేరు.